తదంగరూపాయ నమో నమః. కన్యాదానం. ఇప్పటి వరకు కూడా ఏం చేసాం? స్వామివారు ప్రభలు చెప్పుకున్నాం. సమయం ఆసన్నం అవుతుంది, ఏం చేస్తాం? కన్యాదానం చేద్దామా? చక్కగా స్వామివారికి కన్యాదానం చేద్దామంటే చేద్దాం అన్నారు. ఏం చేయాలి? మధుపర్కాలు ఇవ్వాలి. మధుపర్కం అంటే మనం ఏం చేస్తాం? మనకి కళ్యాణ మండపంలో అల్లుడు గారు రాగానే కాళ్ళు కడిగి దది, దది అంటే పెరుగు, తేనె ఆ మిశ్రమాన్ని చక్కగా కలిపి అలసట తీర్చాక అప్పుడు కన్యాదానం చేసి చక్కగా శుభముహూర్తం జీలకర్ర బెల్లాన్ని చక్కగా మనం పెట్టుకొని ఆ తదుపరి సూత్రధారణ కార్యక్రమం చేసుకొని తలంబ్రాలు.